సీఎం ఒక నిమిషం పర్మిషన్ కూడా నేను ఉండలేదు ఇవ్వకపోవడం వల్ల కోర్టు తెలుసు చెప్పాలి సీఎం రేవంత్ రెడ్డి నుంచి మాట్లాడి మా కోర్టు చెప్పాలని ఇక్కడికి వస్తే పోలీసు సిబ్బంది మమ్మల్ని చేసి మొత్తం అయిపోయినా అవసరంలోనే ఉన్నది మమ్మల్ని నిరుద్యోగ కళాకారులు అంటే వాళ్ళు కట్టి సార్ ప్రతి ప్రోగ్రామ్ చేసి ఊరు ఊరు తిరిగి మా గోడను మా గోసలు చెప్పుకుంటే మా మా నిరుద్యోగకారులకు ఇవ్వాలా ఇలాంటి పరిస్థితి ఎదురైంది సార్ మీడియా వాళ్ళు మరి మీరు మీడియా ద్వారా ఈ ప్రపంచాలు తెలియపరచాలని మా నిరుద్యోగ మేము కూడా నిరుద్యోగ కళాకారులు ఉన్నాం అసలైన కళాకారం అసలైన కళాకారులు ఆ రోజు సారథిలో జాబ్ ఇచ్చింది మరి ఆ జాబులు ఎట్లా పోయినాయో ఏం పదో మాకు అసలు మీ ఆ రోజు నుంచి ఈ రోజు అంతా మాది ఇదే పోరు ఇదే కొట్లాట